2వ తారీఖు సినిమా రిలీజ్ ప్రగతి భవన్ దగ్గర RRR. రెండు ఆర్లు అయిపోయినాయి, రఘునందనరావు అయిపోయింది, రాజాసింగ్ అయిపోయింది, ఇంకో రాజేంద్రన్న సినిమా ప్రగతి భవన్ గోడకే పెడతాయి. ప్రగతి భవన్ గోడకే పెట్టి RRR cinema అందరు వస్తారు కదా. కేసీఆర్ సార్ అమ్మా రెండు డబుల్ బెడ్రూమ్ ఇస్తాను మోసం చేసి ఆయన మాత్రం 100 పడకల గదిలు పెట్టుకున్నాడు, రోజుకు రూమ్లో ఉంటాడట. మనకు మాత్రం పేదలకి లేవు. అందుకే ఆ గడిల ముందే RRR cinema చూపెడతా కేసీఆర్. అందరు వస్తారు కదా, సూపర్ లేదా? 30 తారీఖు టైం అయిపోయింది, అయిపోయిందా? 30 తారీఖు మీరు అందరు పొద్దున్న 8 గంటలకి వాళ్ళు పోతారు కదా. ఓట్లు గుద్దాలి, ఏడ గుద్దాలి, ఏడ గుద్దాలి? పువ్వు గుర్తు మీద మీరు ఓట్లు గుద్దితే ఆ పువ్వుతో బటనే ఖరాబ్ అవ్వాలి. పువ్వు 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 అని ఇక్కడ ఎన్నికల కమిషన్ ఫోన్ చేయాలి, సార్ శాయంపేట మొత్తం పువ్వు పువ్వే, మిషన్ ఖరాబ్ అయినా మళ్ళీ పంపనాలి అంతే కదా. అంత మళ్ళీ కావాలనే ఖరాబ్ చేయకూడదు మళ్ళా. 2వ తారీఖు మీ శాయంపేట బాక్సులు ఇస్తే పోలింగ్ బాక్సులు టీఆర్ఎస్ బాక్సులు బద్దలు కేసీఆర్ సార్ మైండ్ బ్లాక్ కావాలి. కానీ అందరూ మన కులాల పేరుతోని, వర్గాల పేరుతోని, వర్ణాల పేరుతో, సంస్థల పేరుతోని, సంఘాల పేరుతోని మీ ఓట్లను చీల్చే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చీల్చకండి. అందరు గంప గుర్త ఓట్లు మారండి, పువ్వు గుర్తు కోటేయండి, ఓటు వేయాలి, ఓటు వేయించాలి. ఈటల రాజేందర్ ఎమ్మెల్యేగా గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. భారత్ మాతాకి. ధైర్యంగా ఓవచ్చు కదా, పక్కా ఓట్లు వేస్తారు కదా, ఓట్లు వేయిస్తారు కదా. ధన్యవాదాలు.